'Kshemamga Velli Labhamga Randi' budget ఎంతయింది? అప్పుడు ఎంత కలెక్ట్ చేసింది?
అంటే సార్ నేను బడ్జెట్ ఎంత అయిందో నేను చెప్పలేను.
అదే.
కారణం ఏంటంటే మోహన్ గారు స్క్రీన్లో కనిపించడానికి ఎంతైనా ఖర్చు పెడతారు.
హ్మ్.
కానీ ఆ రోజుల్లో అది 18 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి, అంటే షేర్ అండి, షేరే 18 కోట్లు అని చెప్పి డిస్ట్రిబ్యూటర్ చెప్తారు.
ఆ!
అంటే అప్పుడు 18 కోట్లు అంటే ఇప్పుడు 10 టైమ్స్ అండి, 10 టైమ్స్ అంటే సుమారుగా 300-400 కోట్లు ఇప్పుడైతే.
అంతే కదా సార్. హ్మ్.
అదే
శ్రీకాంత్ గారి రియాక్షన్ ఏంటి అంత పెద్ద హిట్ వచ్చాక?
అంటే సార్ సరే మంచి మంచి ఇప్పటికీ భయ్యా భయ్యా అనుకుంటాము. ఆయన మంచి రియాక్షన్ అండి, హ్యాపీగా సార్.
హ్మ్.
సినిమా హిట్ అయితే హీరోకి ఎంత హ్యాపీ సార్, అలా హ్యాపీ అండి. ఇప్పటికీ రాజేంద్ర కుమార్ గారు కూడా నన్ను ఒరే అన్నయ్య అన్నయ్య అంటాను, తమ్ముడు అంటాడు.
రాజేంద్ర ప్రసాద్ గారు.
రాజేంద్ర ప్రసాద్ ఆయన కూడా చాలా హ్యాపీ అండి.
హ్మ్.
ఒక పెద్ద హిట్ కదా సార్, సూపర్ హిట్ కదా సార్.
అవును. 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 'హిట్లర్' సినిమా ఒప్పుకునే ముందు చిరంజీవి గారు సక్సెస్ పరంగా కాస్త బ్రేక్ తీసుకో అన్నారు. అసలు ఎలా ఉండింది? ఆయన ఆ సినిమాకు ఒప్పుకునే ముందు ఆయన మైండ్‌సెట్ ఎలా ఉండింది? మీకు పెట్టిన కండిషన్స్ ఏంటి? ఏం మాట్లాడారు?
అదే కండిషన్స్లో ఏం లేవు సార్. మోహన్ గారి దగ్గర ఆయన ఏం మాట్లాడుకున్నారో తెలీదు.
హ్మ్.
మోహన్ గారు దేవి శ్రీదేవిలో చిరంజీవి గారు సినిమా చూశారు.
సార్.
ఆ సినిమాకి నేను కూడా వెళ్ళాను సినిమా చూసినప్పుడు.
హ్మ్.
అలాగే రాజా కూడా వచ్చాడు.
సార్.
సినిమా కూర్చున్న తర్వాత ఎడిటర్ మోహన్ గారు వెళ్ళిపోయారు.
హ్మ్.
సినిమా చూశారు, అందరూ బాగుందనుకున్నారు.
హ్మ్.
అప్పటికి చిరంజీవి గారు ఎవరో నాకు తెలియదు కదా, మేము ఎవరో స్టాఫ్ లెక్క ఆయనకి.
సార్. హ్మ్.
తర్వాత ఒక 15 రోజులకి చిరంజీవి గారు సినిమా చేస్తున్నారయ్యా అంటాం.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ చిరంజీవి గారి పరిచయం నాకు, అంటే చాలాసార్లు చూశాను, నమస్కారాలు పెట్టాను, నమస్కారం సార్ అన్న ఇవన్నీ జరిగిపోగా ఫస్ట్ టైం ఏంటంటే ఎడిటర్ మోహన్ గారు తీసుకొచ్చి నా కో డైరెక్టరు తను రాజా అని చెప్పి ఫలానా సినిమాలు చేశాడని చెప్పి పరిచయం చేసి ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు.
సార్.
ఆ మోహన్ గారు కారులో వచ్చారు కదా, ఓకే మీ కారును ఫాలో అవ్వమనండి అని చెప్పి ఆయన మా మోహన్ గారు వెనకాల సీట్లో కూర్చొని ఫ్రంట్ సీట్లో నేను కూర్చొని ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళాను. That is memory అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళటం ఒక మెమరీ. వెళ్తూనే ఆయన కారులో ఎయిర్పోర్ట్ వరకు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటూ షెడ్యూల్ ఎలాగ వేయాలి ఏంటి అన్నీ ఆయన నాకు చెప్పటం, ఆడపిల్లలు 5 సిస్టర్స్ ఏ విధంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా జడలు వేసుకోవాలి, ఎలాగ డ్రెస్సింగ్ ఉండాలి, చూడగానే మన ఇంట్లో అమ్మాయిలాగా ఉండాలి, మన మధ్యలో తిరుగుతున్న అమ్మాయిలాగా ఉండాలి, ప్రతి వాడికి వాళ్ళ సిస్టరో లేకపోతే మేనగోళ్ళు లేకపోతే వాళ్ళ పక్కింటి వాళ్ళ చిన్నాన్న కూతురు గుర్తు రావాలి అని నాకు ఆయన చెప్పటం, ఇవన్నీ కూడా ఆ కారులో ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో జరిగిపోయింది.
హ్మ్. సార్. హ్మ్. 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 సార్.
నా అదృష్టం ఏంటంటే ఎడిటర్ మోహన్ గారి దగ్గర నేను ఉండటం, ఆయనకు గౌరవం ఉంది. ఆయన దగ్గర కూడా ఏంటంటే డిఫరెంట్గా ఆయనకి ఇచ్చే గౌరవంలో 50% గౌరవం ఉంటుంది. దానితో ఏంటంటే ఎవరిని కూడా కష్టపడే వ్యక్తిని ఎవరిని కూడా హీనంగా చూసే మెంటాలిటీ కానీ చిరంజీవి గారు అక్కడ హీరో అవటం, దానికి తోడు దాసరి నారాయణరావు గారు ఫాదర్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. అండ్ మీరు ఆ సినిమాకి పనిచేశారు కాబట్టి ఒక సీరియస్ క్వెషన్ సార్. ఇది చాలా మందికి క్లారిటీ రావాలి. అందుకే అడుగుతున్నాను. దాసరి నారాయణరావు గారితో మీకున్న అసోసియేషన్ మామూలుది కాదు.
అవునండి,
ఆయన 'హిట్లర్' సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ చేశారు.
అవునండి.
చిరంజీవి గారు హీరోగా చేశారు. మీరు ఆ సినిమాకి కో డైరెక్టర్. అసల చిరంజీవి గారి మధ్య, దాసరి గారి మధ్య గొడవలు ఉన్నాయా? ఎందుకు ఇలాంటి ఒక నెగెటివ్ ప్రాపగండా బయటికెళ్ళిపోయింది? అసలు వాళ్ళిద్దరి రిలేషన్ ఎలా ఉండేది? ఇది చెప్పడానికి అన్ని విధాల అర్హతలున్న మనిషి మీరే. నాకు ఈరోజు దీని మీద ఒక క్లియర్ క్లారిఫికేషన్ కావాలి.
అసలు ఇదంతా ట్రాష్ అండి, బయట అనుకోవటం అండి అంతే.
హ్మ్.
చిరంజీవి గారికి ఆయనకి గ్యాప్ ఎందుకుందండి? చిరంజీవి గారితో లంకేశ్వరి చేశారు ఈయన, ఏమండి దాని తర్వాత గ్యాప్ అనేది వాళ్ళిద్దరు ఇంటర్నల్గా మాట్లాడుకున్న బయటకే వస్తాయి సార్.
అవును. సార్.
వారానికి ఒకసారి మాట్లాడుకునేవారు, కలిసేవారు.
హ్మ్. హ్మ్.
ఈ బయట వాళ్ళకి తెలియదు కదా, తెలియదు కాబట్టి బయట చెప్పాను కదా సార్, తిన్న తర్వాత అరగటాకి పనిచేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అరగటాకి కష్టపడాలనుకుంటే కొంతమంది ఉంటారు, అరగటం కోసం ఇటువంటి మాటలు చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. హ్మ్. <chuckles>
అంతే తప్పండి వాళ్ళిద్దరికీ. ఈరోజు నేను ఫేస్బుక్లో ఎప్పుడో ఆయన అన్న మాట ఇప్పుడే జస్ట్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత 5 నిమిషాలు కూర్చోండి అంటే ఒక మ్యాటర్ వచ్చింది. అది ఎప్పుడే నేను చూసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టాను. ఈ విషయం నాకు తెలుసు, తెలిసినా మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పి స్క్రీన్ షాట్ తీసానండి.
సార్.
ఒకసారి చూడండి. అది ఏంటంటే, అంటే చిరంజీవి గారు హీరో మాత్రమే కాదు, ఆయన ఒక సినీ కార్మికుడు, కళాకార్మికుడు, కష్టజీవి. 1 నుండి 10 వరకు చిరంజీవే, ఆ తర్వాతే ఎవరైనా. దర్శకరత్న దాసరి నారాయణరావు.
ఇండస్ట్రీలో 1 నుంచి 10 వరకు చిరంజీవే.
ఇదిగోండి, నేను ఇప్పుడే మీ దగ్గరికి వచ్చిన తర్వాత కాఫీ తాగే టైంలో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంటే వీళ్ళిద్దరి మధ్యన గొడవ అంటే అసలు నమ్ముతారండి అసలు? ఒకసారి ఆలోచించండి.
సార్.
1 to 10 Chiranjeevi, ఇంకెవరూ లేరు.
ఆ రోజుల్లో ఆ స్టేట్‌మెంట్ ఇవ్వాలన్నా గాని.
మరి ఏమంటే 1 to 10 ఆయనే. ఏమంటే ఖైదీ నెంబర్ 1కి, ఖైదీ నెంబరు 50కి అయినా 1కి అక్కడికి వెళ్ళారు కదా, వెళ్ళి స్టేజ్ మీద ఏం మాట్లాడారు ఆయన?
హ్మ్. సార్.
చిరంజీవి గారికి తనకి మధ్యన గ్యాప్ ఉంటే ఎందుకు మాట్లాడతారు అలాగా?
సార్.
అప్పుడు మాట్లాడింది.
హ్మ్.
ఎప్పుడు ఆయన మనసులో ఒకటే 1 to 10 Chiranjeevi గారు ఇంకెవరు లేరు అంటాడు ఆయన.
సార్.
మరి వాళ్ళిద్దరి మధ్యన గ్యాప్ వచ్చింది, ఇద్దరు తిట్టుకునేవారు, ఇదే అది అంటే ఎంతవరకు కరెక్ట్ అండి? కరెక్ట్ కాదు సార్ అది.
అది క్లియర్‌గా చెప్పే మనిషి లేకుండా పోయాడు సార్. ఎందుకంటే
నేను చెప్తున్నాను కదా, వాళ్ళిద్దరి మధ్య ఏ గ్యాప్ లేదు, అది మాత్రం కన్ఫర్మ్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి అల్లు రామలింగయ్య గారు, మన ఎవరు అరవింద్ గారు చిన్నప్పటి నుంచి తిరిగినది అంత అటువంటి ఫ్యామిలీలో ఎందుకు వస్తుందండి?
సార్.
అంటే రోజు భుజాల మీద చేయి తిరగకపోవచ్చు సార్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కానీ ఇద్దరు రిలేషన్షిప్ ఎందుకు పోద్దండి? ఇప్పుడు ఎక్కడన్నా గొడవ పడ్డారా?
సార్.
లేదు కదా.
అవును.
ఏదో మాట అనుకున్నారా? లేదు కదా.
అవును.
మరి ఎందుకు వీళ్ళు డిసైడ్ చేసేస్తారు ఎవరి మట్టుకాళ్ళు వాళ్ళిద్దరికి గొడవలు ఉన్నాయి, వాళ్ళిద్దరికి గ్యాప్ ఉందని?
హ్మ్.
కరెక్ట్ కాదు కదా సార్. నాకైతే మాత్రం నాకు తెలుసుండగా వాళ్ళిద్దరికి ఏ గ్యాప్ లేదనేది నాకు తెలుసు.
సార్.
ఎందుకంటే దాసనారాయణరావు గారు మినిస్టర్ అయిన కాడి నుంచి ఆయన పోయే వరకు ఆయన పక్కనే ఉన్నాను. హాస్పిటల్లో 80 రోజులు నేనే ఉన్నాను.
అవును.
A to Z ఆయనకు what is what, ఆయన విషయాలన్నీ తెలుసు, ఆయన ఫ్యామిలీ విషయాలన్నీ తెలుసు నాకు.
సార్.
ఆయన కొన్ని విషయాలు ఎవరికీ చెప్పని విషయాలు నాకు చెప్పిన రోజులు ఉన్నాయి.
సార్.
కాబట్టి ఆయన ఎప్పుడు ఏ రోజు ఎప్పుడు చూసినా సార్, ఆయన ఒక విషయం చెప్పాలి సార్ ఆడియన్స్కి, రాత్రి 2:30 3 వరకు సినిమాలు చూసేవారండి ఆయన, దాసరి గారు.
దాసరి గారు. హ్మ్.
అప్పటి వరకు మేము ఉండేవాళ్ళం, నేను రాజేంద్ర.
హ్మ్.
ఆయన వెళ్ళమనే వరకు వెళ్ళేవాళ్ళం కాదు.
సార్.
ఇంకా బయలుదేరండి అయ్యా అనేవారు 2:30కి, ఆ 2-2:30కి.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడన్నా ఆయన చిరంజీవి గారి సినిమా చూశారనుకోండి, కష్టపడ్డాడా ఇలాగనేది.
సార్. హ్మ్. హ్మ్.
ఎవరు లేరు అంత కష్టపడ్డ వ్యక్తి, అంత కష్టంతో పైకి వచ్చిన మనిషి.
హ్మ్. ఓపెన్‌గా చెప్పేవారు.
ఓపెన్గా మాతో సపోజ్ ఆ సినిమా అప్పుడు ఏం ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, అది కూడా గుర్తు చేసేవారు, అప్పుడు అలా జరిగింది ఇలా జరిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యన గొడవలు అనేది అంత ట్రాష్ అనేది నమ్మొద్దు.
సార్.